హాయ్ అండి, మా ఊర్లో అయితే గజపూజ ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. దానికి సంబంధించిన వీడియోనే ఉంటుంది. వెనస్డే అయితే గజపూజ జరుగుతుంది నైట్ టైంలో. ఇంకా వీళ్ళు వచ్చేసి మండేనే ఒక స్తంభాన్ని అయితే నాటుతున్నారు. ఇంకా ఫస్ట్ వచ్చేసి వీళ్ళందరూ కూడా ఒక్క పొద్దుతో అయితే ఉంటారంటండి. నేను లేను, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అప్పుడు. అందుకోసమే మీకు కూడా చూపిద్దాము, నేను కూడా చూడలేదు కదా అన్నట్లుగా ఈ వీడియో అయితే మా లక్ష్మీదేవిని అడిగి తీసుకొని నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఎలా చేస్తారు ఏంటి అనేసి నాకు కూడా కొంచెం కూడా ఐడియా లేదండి, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగా గుంజ అయితే నాటినారు. పెద్ద గుంజ నాటేసి ఇంకా దానికి పూజ అయితే చేసేసినారండి. ఇంకా పసుపు కుంకుమ అక్షంతలు ఇవన్నీ పెట్టేసి ఇంకా ఒక్క పొద్దుతో అయితే ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఈ విధంగా అయితే కార్యక్రమం ఫస్ట్ రోజైతే స్టార్ట్ చేశారు. ఇంకా మంగళవారం నాటకూడదు, ఇంకా బుధవారం రోజున లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి సోమవారమే నాటేశారండి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే చూడండి.
ఓం శుక్లాం భద్రం విష్ణుం విశ్వవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగదాన పరమార్కంగదాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతం సర్వగణం గజవక్తం చతుర్భుజం పాశాంకుశేంద్రం ధ్యాయే సర్వసిద్ధి వినాయకం. శ్రీ మహాగణపతే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, శుద్ధోదకేన సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, గంధాన్ ధారయామి, గంధం ద్వారాం దురాదృశ్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామి ఓపహ్వయే శ్రియం. మహాగణపతే నమః. గంధాన్ ధారయామి. ఆయనే దేవరాయనే.
ఇంకా మండే రోజున ఆ విధంగా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా వెనస్డే రోజు ఈవినింగ్ టైంలో అంటే నైట్ అయిపోయింది, అప్పటికే ఎయిట్ ఎలాగైతే అయిపోయిందండి. ఇంకా భోజనాలు ఏర్పాట్లు కూడా చేశారు. అంటే కోలాటం వేస్తూ ఉంటారు కదా, వాళ్ళ తరపున చుట్టాలు, తర్వాత ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం భోజనాలు అయితే ఏర్పాటు చేశారు గుళ్ళోనే. అంటే రోజు వాళ్ళు ప్రాక్టీస్ చేసే గుళ్ళోనే భోజనాలు అయితే ఏర్పాటు చేశారండి. ఇంకా ఫస్ట్ కోలాటం వాళ్ళు అయితే తినేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు తొందరగా వెళ్ళి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా వాళ్ళైతే తొందరగా తినేస్తున్నారండి. మేము కూడా అక్కడికి సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోయాము. జనాలు ఏం పెద్దగా రాలేదు, ఎందుకంటే ఎవరికి ఏం అనౌన్స్ చేయలేదండి. ఊరంతా ఏం భోజనాలు అయితే పెట్టడం లేదు. జస్ట్ కోలాటం వేసే వాళ్ళ గ్రూప్ మెంబర్స్, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి మాత్రం పెట్టారు. కలర్ రైస్, తర్వాత ఇంకా వంకాయ, ఇంకా వైట్ రైస్, రసము ఇవన్నీ కూడా పెట్టారండి. ఇంకా భోజనాలు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ప్లేస్ అయితే అంత డెకరేషన్ చాలా మంచిగా అయితే చేశారండి. త్రీ డేస్ నుంచి ఇదే పనులు అయితే ఉన్నారు. మంచిగా లైటింగ్స్ అన్నీ వేసేసి ఇంకా కిరణ్ బృందం అని చెప్పేసి కోలాటం బ్యానర్ కూడా కట్టారండి. చాలా మంచిగా అయితే అనిపిస్తుంది నాకు. ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను ఇవన్నీ కూడా. నేను నేర్చుకోవడానికి అవకాశం అయితే లేదండి, ఎందుకంటే మా అద్విత చిన్న పాప కాబట్టి ఉండలేదు. ఇంకా కోలాటం చూడాలని చెప్పేసి ఇంకా మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా అద్విత అయితే మధ్యాహ్నం నిద్రపోయింది కాబట్టి కాసేపు ఉంటుందిలే అన్న నమ్మకంతో నేనైతే తీసుకొని వచ్చాను. పర్వాలేదు, లెవెన్ దాకా అయితే ఉండింది. లెవెన్ వరకు మేమైతే ఉండి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. డెకరేషన్ చూస్తున్నారు కదా, చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి నాకైతే, అంత బాగుంది. ఇంకా నైట్ టైం కాబట్టి ఇంకా లైటింగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇంకా గురువు గారు అయితే ఇంకా అందరికీ హారతి అయితే ఇచ్చేసి అందరినీ లోపలికైతే ఇన్వైట్ చేస్తున్నారు కోలాటం వాళ్ళని. కోలాటం ఎలా వేశారో మీరే చూసేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
మెడలో పాముండేవాడు శివుడు, చేతిలో వేణు ఉండేవాడు శ్రీకృష్ణుడు. వీడు సామాన్య.
ఇంకా కోలాటం నేర్చుకునే ఒక ఆమెకైతే దేవత వచ్చేసి ఇంకా అందరికైతే చెప్తుంది. ఇంకా ప్రెస్ వీళ్ళందరూ కూడా వచ్చారండి, వీడియోగ్రాఫర్ వీళ్ళు కూడా వీడియో అయితే తీశారు. చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఫుల్ గ్రూప్ కోలాటం గ్రూప్ అంతా కూడా వీళ్ళేనండి. ఎలా అనిపించింది?